జగదీశ్వరి ఇంటికి పోస్ట్ మ్యాన్ వస్తాడు. ఇక అతను వచ్చి ఒక లెటర్ అయితే ఇస్తాడు. అది చూసి జగదీశ్వరి సంతకం పెట్టి దానిని తీసుకుంటుంది. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి దాన్ని పట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటే అది చూసి శృతి అయితే చాలా సంతోషిస్తుంది. ఇప్పుడు ఈ డివోర్స్ పేపర్స్ని అత్తయ్య చూస్తుంది. చూడమ్మా ఇప్పుడు ఏం జరగబోతుందో అని చెప్పి శృతి అంటుంది. అది విని కామాక్షి కంగారు పడుతూ ఉంటుంది. ఇంతలో జగదీశ్వరి ఏంటి ఆ లెటర్ అని చెప్పి ఓపెన్ చేసి చూస్తుంది. చూసేసరికి క్రాంతి అలాగే శాలిని వీళ్ళిద్దరు విడాకుల పత్రాలు అయితే అవి అవుతాయి. అది చూసి అక్కడ ఉన్న జగదీశ్వరి ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఏంటి డివోర్స్ నోటీసా అని చెప్పి తనైతే షాక్లో ఉంటుంది. ఇంతలో కామాక్షి శృతితో ఇలా అంటూ ఉంటుంది, ఏంటే ఎందుకే ఇలా చేసావు? ఆ డివోర్స్ నోటీసు అత్తయ్య దగ్గరకు వెళ్ళేలా చేసింది నువ్వే అని తెలిస్తే శాలిని నిన్ను చంపేస్తుంది. శాలిని ఏం చేస్తుందో ఒక్కసారి ఆలోచించు అని చెప్పి కామాక్షి అంటుంది. ఇక ఇదంతా విన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. ఇప్పుడు క్రాంతిని తీసుకొని నిలదీయడానికి వెళ్ళింది. అత్తయ్య మీ అత్తయ్య అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ ఒక్కసారిగా షాక్ అయి పరిగెత్తుకుంటూ వెళ్తుంది. ఇంతలో జగదీశ్వరి క్రాంతిని తీసుకువచ్చి ఇదిగో ఇవేంటో చూడు అని చెప్పి ఇస్తుంది. ఇక అవి చూడగానే క్రాంతి ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. అమ్మ అది అని చెప్పి అంటూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న జగదీశ్వరి అయితే ఎందుకురా నన్ను ఇంత మోసం చేస్తున్నారు? ఇంట్లో అందరూ కూడా నన్ను మోసం చేస్తూనే ఉంటారా? ఇంత జరిగినా సరే నువ్వు నాకు ఈ విషయం ఎందుకు చెప్పలేదు అని చెప్పి అడుగుతూ ఉంటుంది. ఆ మాట వినగానే క్రాంతి అయితే అమ్మ అది నేనే నీకు చెప్దాం అనుకున్నానమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. ఆ మాట విని జగదీశ్వరి అయితే ఎందుకురా మరి చెప్పకుండా దాచి నన్ను ఇంత మోసం చేస్తున్నారు అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న క్రాంతి ఇలా అంటూ ఉంటాడు, అమ్మ ఈ విషయం నేను నీకు చెప్దాం అనుకున్నాను కానీ చంద్ర వదినే ఈ టైంలో కరెక్ట్ కాదు, అత్తయ్య చాలా బాధపడతారు అని చెప్పి ఆపిందమ్మా అని చెప్పి అంటూ ఉంటాడు. Please subscribe our channel.